రాజమహేంద్రవరం నగరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నూతనంగా ద చెన్నై షాపింగ్ మాల్ అభిమానుల కోలాహలం మధ్య సినీ నటి శ్రీలీల ప్రారంభించారు. ఇక్కడ ఏర్పాట్లు చేసిన శ్రీ గణనాథుడికి తొలి పూజ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం శ్రీలీల శారీ సెక్షన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నేటి యువతరం, మహిళా లోకం ఆకట్టుకునే ఆధునిక డిజైన్లతో అందుబాటు ధరల్లో తీసుకువచ్చిన యాజమాన్యాన్ని శ్రీలీల అభినందించారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, చిక్కాల బాబులు, చలమూరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. సెంట్రల్ జోన్ డీఎస్పీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు, ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపట్టారు.
ఆ, రాజమండ్రి నేను ఎప్పుడు వస్తూ ఉంటా. ఆబ్వియస్లీ మీ అందరికి తెలిసిందే, ఎప్పుడు వస్తూ ఉంటాను, రిలీజ్ అప్పుడు వస్తూ ఉంటాను. ఇప్పుడు ఓపెనింగ్కి చెన్నై షాపింగ్ మాల్ వారి ట్వంటీ సెకండ్ అంటే ఇరవై ఇరవై రెండో స్టోర్ ఓపెనింగ్కి. సో మనకి ఏ రకమైన షాపింగ్ అయినా, I think the sarees, the collections, colours especially నాకు చాలా నచ్చాయి. సో ఎక్కడో చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసే బదులు మీరు అలా మన ఊర్లోనే <laughs> చెన్నై షాపింగ్ మాల్ని పెట్టారు. సో అందరూ వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో రావాలని, ఆ, ఇంకా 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 చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి, క్రిస్మస్, న్యూ ఇయర్స్, తర్వాత సంక్రాంతి. సో కలెక్షన్స్ అంతా అయిపోయే ముందు ముందే మనం స్టాక్ కొనుక్కొని ఓ పక్కన పెట్టుకుంటే బాగుంటుందని మీరందరూ రావాలి. Thank you, thank you so much. ఇరవై ఐదు సినిమా నాకు రిలీజ్ అవుతుంది నితిన్ గారితో, వెంకీ కుడుముల గారి డైరెక్షన్ లో. సో మీరందరూ ట్వంటీ ఫిఫ్త్, ఇదే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ థియేటర్కి వచ్చి సినిమాని మనస్ఫూర్తిగా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ని ఎంజాయ్ చేయాలని. Thank you.